హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే సోడా వ్యాపారం గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తా ఫ్రెండ్స్. చాలామంది కూడా కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు అయితే ఈ వీడియోలో మీకు చెప్తాను. ఏంటంటే ఒక రోజు ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుద్ది, దానికి వచ్చే ఆదాయం ఎంత అవుద్ది అన్న వివరాలు అయితే మీకు చెప్తానండి. దాన్ని బట్టి అయితే మనం లెక్క చేసుకోవచ్చు కదా. ఆ డీటెయిల్స్ మీకు అయితే ఒక పుస్తకం మీద రాశాను, క్లియర్గా చెప్తాను. ఒక రోజు మనం సోడా వ్యాపారం చేయాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలి, దానికి ఎంత లాభం కావాలనే డీటెయిల్స్ అయితే మీకు పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే కడవరకు చూడండి ఫ్రెండ్స్. సోడా వ్యాపారం చేయాలంటే నిమ్మకాయలు, పంచదార, గ్లాస్ కట్టలు, బండి ఛార్జింగు, గ్యాసు ఇవన్నీ అవసరం అవుతాయండి. వీటి గురించిన వివరాలు ఒక రోజులో ఎంత ఖర్చు మనం పెట్టుకుంటే మనకి ఎంత ఆదాయం వస్తుంది అన్నది మీకైతే పూర్తిగా చెప్తాను. లెక్కలతో సహా పూర్తిగా అయితే చూడండి. మొదటిగా నిమ్మకాయలు కావాలండి. మొదటిగా మనం ఒక రోజుకి ఐదు కేజీలు నిమ్మకాయలు వేసుకుంటే ఒక కేజీ నిమ్మకాయలు వచ్చి డెబ్బై రూపాయలండి. డెబ్బై ఇంటూ ఐదు మూడు వందల యాభై రూపాయలండి. ఒక రోజుకి ఐదు కేజీలు మనం నిమ్మకాయలు కావాలనుకుంటే మూడు వందల యాభై రూపాయలండి. పంచదార అండి. ఆ పంచదార వచ్చేసి మనకు ఒక కేజీ నలభై ఆరు రూపాయలండి. ఒక కేజీ వచ్చి నలభై ఆరు రూపాయలు. మనకి అమ్మకం బాగున్నా సరే కంపల్సరీగా ఆరు కేజీలు అయితే అవసరం అవుతుంది. యావరేజ్న నలభై ఆరు ఇంటూ ఆరు కేజీలండి, రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు. అదేవిధంగా గ్లాస్ కట్టలు అవసరం అవుతాయండి సోడా వ్యాపారంలో. ఒక కట్ట వచ్చేసి యాభై రూపాయలండి. అదేవిధంగా మూడు కట్టలు వచ్చేసి నూట యాభై రూపాయలండి రేటు. అదేవిధంగా బండి ఛార్జింగ్ అండి. బండి ఛార్జింగ్ నిమిత్తం మనకి నెలకే పాతిక వందల కాడ నుండి మూడు వేల రూపాయలు అయితే కరెంటు బిల్లు వస్తుంది. దీని నిమిత్తంలో యావరేజ్న మూడు వేలు వేసుకున్నా రోజుకు ఒక వంద రూపాయలు అయితే ఇవ్వాలండి. మనం ఒక్క రోజుకే లెక్క కడుతున్నాం కాబట్టి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఆదాయం వస్తుంది అన్నదే. ఒక రోజుకి వంద రూపాయలండి ఛార్జింగ్ నిమిత్తం తీద్దాం. అదేవిధంగా గ్యాస్ నిమిత్తం గ్యాస్ బండ కావాలండి. ఐదు వందల బండ, ఐదు వందల బండ అయితే యావరేజ్న ఒక వారం రోజులు వస్తుంది అనుకుంటే ఒక ఎనిమిది రోజులు రోజుకి అరవై రూపాయలు గ్యాస్కి అయితే ఇవ్వాలండి. ఇది ఇదంతా కలిసి అయితే ఒక్క రోజు ఖర్చు అండి. మనం ఒక రోజులో మనం సోడా బండికి ఇంత పెట్టుబడి పెట్టాలండి. వ్యాపారం మనకి ఇదంతా జరిగితే మన పెట్టుబడి పదకొండు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఖర్చు అవుతుందండి. ఫస్ట్ నేనైతే మీకైతే ఖర్చు చెప్తున్నానండి. అదేవిధంగా ఇప్పుడు ఆదాయం చెప్తానండి. ఒక గ్లాస్ కట్ట అండి. కట్టకు వచ్చేసి నలభై గ్లాసులు ఉంటాయి. ఈ నలభై గ్లాసుల్ని మనం ఇరవై రూపాయల లెక్క నుంచి అమ్మితే గ్లాసు వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు అవుతుందండి. అంటే నలభై గ్లాసులు ఇంటూ ఒక్కో గ్లాసు ఇరవై రూపాయలు కదండి మనం అమ్మే రేటు, ఎనిమిది వందల రూపాయలు అవుతుందండి. ఈ లెక్కన మనం మూడు గ్లాస్ కట్టలో ఒకేసారి అమ్మితే ఎనిమిది వందలు ఇంటూ మూడు కదండి, మూడు కట్టలు వేసుకున్నాం కదా, రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. మీకు అర్థమవుతుంది. మూడు గ్లాసులు కట్టల మీద నూట ఇరవై గ్లాసులు అయితే అవుతున్నాయండి.
అనుకున్నాం.
నూట ఇరవై గ్లాసులు అవుతాయి కాబట్టి నూట ఇరవై గ్లాసులు ఒక్కొక్క గ్లాసు ఇరవై రూపాయలు అయితే రెండు వేల నాలుగు వందల అమ్మకం ఉంటుందండి. ఇందులో ఒక రోజు మొత్తం ఖర్చు మనకు ఇవ్వాలి కదండి, ఆ పదకొండు వందల ముప్పై ఆరు రూపాయలు. ఇదిగోండి పదకొండు వందల ముప్పై ఆరు రూపాయలు. ఆ పదకొండు వందల ముప్పై ఆరు తీస్తే మనకి లాభం పన్నెండు వందల అరవై నాలుగు రూపాయలు అయితే అవుతుందండి. ఆ మీకైతే ఖర్చు అయితే అర్థమైందని అనుకుంటున్నాను నేను. అంటే మనం రెండు వేల నాలుగు వందల అమ్మకం అమ్మగలిగితే యావరేజ్న మనకి పన్నెండు వందలు అయితే మిగులుతుందండి.
నేను ఇప్పుడు వరకు చెప్పింది అయితే ఫ్రెండ్స్, ఒక రోజు ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. మనం ఇంత ఇన్వెస్ట్ చేయగలిగినప్పుడు ఏంటంటే మ్యాక్సిమం ఓ పదకొండు వందలు ఇన్వెస్ట్ చేయగలిగితే మనకే ఆ రోజు పన్నెండు వందల ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఒక ఐదు వేలు ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనకైతే పాతిక వందలు మిగులుతుంది. మన అమ్మకాన్ని బట్టి మన వ్యాపారం అనేది ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. మనం పెట్టే పాయింట్ కూడా మంచిదై ఉండాలి. మనం ఎప్పుడైనా వ్యాపారం చేసేటప్పుడు ఫస్ట్ మన ఖర్చుని అంచనా వేసుకోవాలండి. ఖర్చు లేకుండా లాభం ఒకటే మనం ఎప్పుడైతే చేసుకుంటామో మనం లాంగ్ టైం కంటిన్యూ చేయలేము వ్యాపారాన్ని. ఫస్ట్ ఏ వ్యాపారం అయినా మన ఖర్చుని దృష్టిలో ఉంచుకోవాలి. అందుకనే మీకు మొదటి నుండి కూడా నేను ఖర్చే చెప్పుకుంటూ వచ్చాను. ఈ ఇందులో కూడా నేను ఖర్చే మొదటగా రాశాను, ఆదాయం లాస్ట్ రాశాను. ఎందుకంటే మనకి పన్నెండు వందలు మన ఖర్చు పెట్టుకోగలిగినప్పుడు మనకి ఇరవై నాలుగు వందలు ఆదాయం వస్తుంది యావరేజ్. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ మార్జిన్ అండి. చాలా మంది ఎక్కువ మిగిలిపోద్ది అనుకుంటారు. మన వేసవి కాలం నిమ్మకాయలు బాగా ఎక్కువ రేటు ఉంటాయండి. ఆ గ్యాస్ గ్యాస్ రేటు కూడా వేసవి కాలం బాగా పెరిగిపోద్ది. ఇవి ఎప్పుడైతే పెరిగిపోతాయో మన సోడాల అమ్మకాలు కూడా అప్పుడే పెరుగుతాయండి. అన్ సీజన్లో అమ్మకం ఉండదు, ఆటోమేటిక్గా నిమ్మకాయల రేటు తగ్గుద్ది, అదేవిధంగా పంట రేటు కూడా తగ్గుద్ది అండి. మన అమ్మకం మీద వ్యాపారం కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నా ఈ ఐదు సంవత్సరాల అనుభవంలో సోడా వ్యాపారం అనేది ఎప్పుడు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ మార్జిన్ ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను అయితే అనుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్లో చూసిన వారు వీడియో ఇప్పుడు వరకు కడ వరకు చూసిన వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. పాతవారు ఎవరున్నా సరే మన వీడియోకి లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. వీడియో మీకు అయితే క్లియర్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నా. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.